కృష్ణ జన్మదినం సందర్భంగా నెల్లూరులోని జేమ్స్ గార్డెన్లో కంజవరం నాగేంద్ర ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మదిన ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఆదివారం సాంస్కృతి కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు సోమవారం శ్రీకృష్ణ రుక్మిణి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు అనంతరం ఉట్టి మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు రాత్రికి గ్రామోత్సవాన్ని మేలతాళాలతో అత్యంత వైభవంగా గ్రామోత్సవం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ ఊపితిత్తులు వ్యాధుల నిపుణులు పిట్టి మల్లికార్జున మాట్లాడుతూ శ్రీకృష్ణ జన్మదిన వేడుకలను దేశవ్యాప్తంగా అత్యంత వైభవవేతంగా నిర్వహిస్తున్నారన్నారు అందులో భాగంగా నెల్లూరులో గత పది సంవత్సరాల నుండి నాగేంద్ర ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారని ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు అన్ని వర్గాల ప్రజలు శ్రీకృష్ణుని ఉత్సవాలను వైభవపేతంగా నిర్వహించడం చాలా అభినందనీయమన్నారు ఈ కార్యక్రమంలో కంజవరం నాగేంద్ర కొండ శ్రీనివాసులు రెడ్డి బాలేంద్ర సింగ్ ప్రసాదు గురప్ప యాదవ్ బాల్రెడ్డి రాజా తదితరులు పాల్గొన్నారు స్వామి శ్రీకృష్ణుడికి పుట్టిన రోజు ఆయన పుట్టింది దేశంలో ప్రజలందరూ బాగుండాలి అందరికీ సహా సహకారాలతో అతను ఉన్నాడనే నమ్మకం అందరికీ కలిగించాలని అతను చేసింది చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడు పడిన కష్టాలు ఎవరు పడలేదు కానీ ఆ బాల గోపాలుడు అతను అతను ఉత్సాహంతోనే ఏదైనా కానీ కష్టం అనేది ఎదుటి మందికి ఉండకూడదు ఏదైనా ఉంటే నన్ను నమ్ము అనే టైపు భగవంతుడు ఇక్కడ ఈ జేమ్స్ గార్డెన్లో తొమ్మిదవ వార్షికోత్సవం వాస్తవంగా ఇక్కడ ఇది జరుపుకోవడానికి కారణము తమ్ముడు నాగేంద్ర అతను కష్ట కృషాలతోనే స్టార్ట్ చేశాడు ఈరోజు కూడా జరుపుకుంటా వస్తున్నాము కానీ దీనికి మా పెద్దలు అందరూ ఉన్నారు జేమ్స్ ఘటనలో అందరూ సహాయ సహకారాలు అందించి అతనికి సపోర్ట్ ఉండబట్టి ఇంత బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం చేసుకోగలుగుతున్నాం ఇప్పుడు మనకు నిన్నటి నుంచి నిన్న సాయంత్రము పిల్లల సాంస్కృతిక ప్రోగ్రాములు జరిగాయి డాక్టర్లు వచ్చి వాళ్ళ పిల్లలకి బహుమతులు ఇవ్వడం జరిగినాయి ఈరోజు ఉదయం నుంచి ఉదయం తొమ్మిది నుంచి మనకు పూజలు రుక్మిణి కళ్యాణము దాని తర్వాత గోమాత పూజ దాని తర్వాత అన్న ప్రసాదాలు సాయంత్రం నాలుగు గంటలకు ఉట్టి ఇప్పుడు మనం ఇక్కడి నుంచి దేవుణ్ణి మా జేమ్స్ గార్డెను ఈ మన పక్కనే ఉన్న వెంకట్రామపురం ఏరియా వరకు మనము తిరిగి దేవుడిని అందరినీ ఆయనే వస్తున్నాడు మీ ఇంటి దగ్గరికి మీరందరూ దర్శించుకోండి అనే దానికోసంగా మేము దీన్ని తీసుకెళ్తున్నాము ఆయన దర్శన భాగ్యం మీకు కానీ మాకు కానీ ప్రతి ఒక్కరికి శుభదాయకము శ్రీకృష్ణుని నమ్మిన వాడు ఎప్పుడు చెడిపోడు ఎందుకంటే ఆయన ఆ విధంగానే ప్రతి ఒక్క దగ్గర న్యాయం కోసం పోరాడు మహాభారతంలో అన్నగారు చెప్పినట్లు ఆయుధం పట్టలేదు కానీ దేవుడే ఉంటే ఆయుధం అవసరం లేదు మనకు ఆయనే ఉన్నాడు అర్జునుడు అదే విధంగా మనం నడుపుకుండా పోయారు కాబట్టి ఈ విధంగా మీరందరూ వచ్చి మీరు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు కాబట్టి మాకు ఇంకా చాలా ఆనందము అందరూ కలిసి చేసుకునే ఈ ఉత్సవాన్ని ప్రతిసారి మీ అందరి ప్రోత్సాహాలతో బాగా జరగాలని నాగేంద్ర కూడా దీన్ని ఇంకా కంటిన్యూ చేసుకుంటా పోవాలని మా వైపు నుంచి మేము ధన్యవాదములు అందరికీ చెప్పుకుంటూ నాగేంద్రం ఇంకా కంటిన్యూ చేసుకునేటట్లు ఆ దేవుడు కూడా అతనికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం నమస్కారం ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా ఈనాడు ఇక్కడ రథయాత్ర జరుగుతూ ఉండడానికి చాలా శుభ సూచకం ఆనందం అద్భుతం ఈ విధంగా ఈ కార్యక్రమాల్ని గత పది సంవత్సరాల నుంచి మన నాగేంద్ర గారు కనెక్ట్ చేయడము చాలా సౌప్రదము సో ఈ విధంగా కళ్యాణం జరుపుకోవటం అనేది మన నెల్లూరు ప్రజలకు చాలా శ్రేయస్కరము వీధి వీధిలో జరపటం ప్రతి అడుగు అడుగులు అనేది మన నెల్లూరుకి చాలా శ్రేయస్కరం ప్రపంచానికి కూడా చాలా శ్రేయస్కరం శ్రీకృష్ణుడు అంటే ఒక అద్భుతం శ్రీకృష్ణుడు అన్నంటే మనం చెప్పాలనుకుంటే మహాభారతం దగ్గర నుంచి మనం చూసినప్పుడు శ్రీకృష్ణ ఒక పర్వం శ్రీకృష్ణ యొక్క జీవిత చరిత్రని తెలుసుకుంటామంటే చాలా అద్భుతంగా ఉంటుంది నర నరాల్లో నుంచి మనకి ఒక అద్భుతం అనేది మెంటుకు నిక్కబొచ్చుకునేంత పరిస్థితి వస్తుంది ఎందుకంటే ఆ యుద్ధంలో కానీ ఒక గోవతనికి రెండు చిటికి నీళ్ళతో పైకెత్తడం అనేది ఆ రోజుల్లోనే ఒక ఫిజిక్స్ ఒక గరిబినాభి సెంటర్ ఆఫ్ ద గరిబణాభి చేసుకొని చేయడం ఆ చక్రాన్ని తిప్పడంలో కూడా అతని యొక్క తెలివితేటలు సముద్ర గర్భంలో అతను కట్టడం అయితే కట్టడాల్లో కానీ చాలా అద్భుతం అది సో శ్రీకృష్ణుడు అంత తెలివితేటల్లో కానీ ఎక్కడ ఒక ఆయుధం పట్టడంలో కానీ ఏమీ లేకుండా అతను ఆ మహాభారత యుద్ధంలో కానీ కానీ చాకచిక్కేతోటి నడపడం ఎక్కడైతే న్యాయం ఉండదో అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు సో అటు అటువంటి అద్భుతమైన శ్రీకృష్ణుడి యొక్క జీవిత చరిత్ర అటువంటిది సో అతని యొక్క పండుగని ఈ విధంగా ప్రజలతోటి కలిసికట్టుగా జరుపుకోవడం అనేది చాలా ఆనందకరంగా ఉంటుంది మన నాగేంద్ర గారు ఈ విధంగా జరపడం అనేది గత పది సంవత్సరాల నుంచి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కానీ ఏ విధంగా ఏ విధంగా ఇబ్బందులు కలిగినా కానీ అతను చేయడం అనేది ఈ విధంగా కనెక్ట్ చేయడం అనేది చాలా శుభ సూచకము అతని తోడుగా నీడుగా అందరూ ఉంటూ ఈ వీధిలో ఉన్న వాళ్ళందరూ ఒక కులం అనేది మతం అనేది ఏమీ లేకుండా ప్రతి ఒక్కరూ అడుగడుగున కలిసికట్టుగా చేసుకోవడం నిన్నటి నుంచి ప్రతి రెండు రోజుల నుంచి ఈ విధంగా జరగడం పోరాటం అయితేనేమి కళ్యాణం అయితేనేమి అన్నీ జరపడం అనేది చాలా ఆనందకరమైన విషయం ఇక్కడి కొంచెం సహకరించిన వాళ్ళ యొక్క బంధుమిత్రులైతేనేమి మిత్రులైనా ఇక్కడ వీధిలో ఉన్న సహకరించిన వాళ్ళ యొక్క స్నేహితులైతేనేమి అందరికీ నా ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాస్త వేడుకలు జరుగుతూ ఉన్నాయి రంగరంగంగా వైభవంగా ప్రపంచం అంతా జరుగుతూ ఉన్నాయి హరే కృష్ణ మిషనాయితీ అనేది మన ప్రాచీనం నుంచి మన హిందూ భక్తులందరూ కూడా శ్రీకృష్ణాత్సవ వేడుకల్ని చాలా చాలా గొప్ప వ్యక్తం చేస్తూ ఉంటారు మొదటిలో ఈరోజు మళ్ళీ కూడా ఉద్యమం మొదలైంది మొదట్లో మన యశ్వరి జన్మస్థలాన్ని కూడా పుష్కర్లు దాన్ని ఆక్రమించుకొని దాంట్లో మసీదులు కూడా ఏర్పాటు చేస్తున్నారు అవి కూడా ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు కూడాను దానికి అంకనం కట్టుకొని దాన్ని కూడా అయోధ్యలో రామ జన్మభూమి లాగా మధురలో కూడా ఆ కృష్ణుడిని కూడా విముక్ జన్మభూమి నుంచి విముక్తం చేయాలని దాని మందిరం నిర్మించాలని ఈరోజు భారతదేశవ్యాప్తంగా కూడా హిందూ బంధువులు నిర్వహిస్తూ ఉన్నారు ఆ క్షణాలు జరిగితే ఈరోజు ఇక్కడ మా జేమ్స్ గార్డెన్లో సోదరుడు నాగేంద్ర అకుంఠత దీక్షతోటే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు మేమంతా కూడా ఏదో వృథా భక్తిగా రావడం జరుగుతూ ఉంది కానీ ఆయన ఒక దీక్ష పోని కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చేస్తూ ఉన్నారు అద్భుతంగా కార్యక్రమాలన్నీ చేస్తూ విజయవంతం చేస్తూ ఉన్నాడు దానికి భద్ర శ్రీనివాసరెడ్డి గారు కూడా సహకరిస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్న సోదరులందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు వీరందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ కృష్ణాశ్రమ వేడుకల్ని ఇంకా గొప్పగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ప్రజలందరికీ శ్రీకృష్ణుడి ఆసుపత్రులు ఉండాలని నేను మేమందరినీ కోరుకుంటున్నాను